యా, వినోద్ కుమార్ గారు ఇక్కడ ఆపారు, ఎందుకు అడిగి తెలుసుకుందాం sir.
This is Maner river front. దీంట్లో ఎప్పటికి కూడా వాటర్ ఉండి బోట్స్ ఉండాలని చెప్పి. ఓ ఇది కేబుల్ బ్రిడ్జ్ అండి.
ఎస్, కరీంనగర్లో కేబుల్ బ్రిడ్జ్ ఇది ఎప్పుడు ఎప్పుడైంది సార్ ఇది?
లాస్ట్ ఇయర్ దీన్ని చేయడం జరిగింది. దీన్ని
అంటే దీన్ని స్టార్టింగ్ అదే దాన్ని ఏమంటారు, మీరు ఆలోచన కానీ ఆచరణ కానీ ఎప్పుడు మొదలైంది? మీరు ఎంపీగా ఉన్నప్పుడా?
నేనేం this is my brain child, this is my brain child.
oh,
నన్ను ఎవరు అడగలేదు.
ఎంత ఎన్ని ఎన్ని సంవత్సరాల పని పని సార్ ఇదంతా?
ఇదంతా ఒక టూ ఇయర్స్లో కంప్లీట్ అయిందండి. ఇప్పుడు చూడండి ఇదంతా. ఇప్పుడు అసలు దీంట్లో మొత్తం ఆ లెవెల్లో వాటర్ ఉంటుంది.
నీళ్ళుంటే అసలు సార్.
వెళ్దామా?
ఎస్, మనం బ్రేక్ఫాస్ట్ టైంకి వచ్చేసాం. కాకపోతే మనం ఒక లీడర్ని కలుద్దామని వస్తే ఇక్కడ ఇద్దరు ముగ్గురు లీడర్లు ఉన్నారు. అండ్ ఇప్పుడు మెయిన్ ప్రెసెంట్ ట్రెండింగ్ లీడర్ పాడి కౌశిక్ రెడ్డి గారు ఉన్నారు. సో వారింటికి మనం వచ్చాం వీణవంకలో. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఉందని మనకు కూడా తెలియదు వచ్చేదాకా. హలో అండి, ఎలా ఉన్నారు?
హలో అండి, బాగున్నాను, బ్రహ్మాండంగా ఉంది.
పార్టీ ఎలా ఉంది?
హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్
లోపల లోపల నుంచి చెప్పాలి ఆ మాట.
లోపల నుంచి చెప్తున్నా, హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీరు రాసి పెట్టుకోండి. ఎనిమిది నుంచి పది ఎంపీ సీట్లు మేము గెలవబోతా ఉన్నాం. అందులో నంబర్ వన్ సీటు కరీంనగర్లో వినోద్ కుమార్ గారు లక్ష మెజారిటీతో గెలవబోతా ఉన్నారు. గ్యారంటీ రాసి పెట్టుకోండి మీరు.
రైట్ అండి, ఇక్కడేం జరుగుతుంది ఇవాళ? వినోద్ గారు మీ ఇంటికి ఎందుకు వచ్చారు? ఏంటి ఇవాళ షెడ్యూల్ ఏంటి?
ఇలా వినోద్ కుమార్ గారిని నేనే ప్రత్యేకంగా మా ఇంటికి రమ్మని ఇన్వైట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇవాళ మా హుజురాబాద్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున క్యాంపెయినింగ్ మొదలు పెడతా ఉన్నాం. ఇక్కడి నుంచి మా హుజురాబాద్ నియోజకవర్గంలో బత్వన్పల్లి గోపాల్పూర్ విలేజ్ అని నార్త్ ఈస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది టెంపుల్. ఆ టెంపుల్లో కొబ్బరికాయ కొట్టి శనిగరంలో ఆ దేవుని దర్శనం తీసుకొని ఆ భగవంతుని ఆశీస్సులు తీసుకొని శనిగరంలో ఒక ఏడెనిమిది వేల మందితోని ఫస్ట్ సభ ఇవాళ ఉండబోతా ఉంది, ప్రచార సభ.
మీ పేరు?
నేను డాక్టర్ హర్షిని అండి, వినోద్ గారి కోడలు.
సో మామగారి కోసం ప్రచారంలోకి వచ్చేసారా?
అవునండి,
అంటే ఎప్పటి నుంచి చేస్తున్నారండి?
వన్ మంత్ అండి. అండ్ కారు గుర్తు స్ట్రాంగ్ ఉంది. ఇది వరకు కాంగ్రెస్ ఓటర్స్ అందరూ ఇప్పుడు చేంజ్ అయిపోయారు, ఎస్పెషల్లీ ఫార్మర్స్.
గెలుస్తున్నారు వినోద్ కుమార్ గారు?
ఖచ్చితంగా.
వంద పర్సెంట్ గెలుస్తున్నారు. కారణం ఏంటంటే మా మేము గెలవడానికి అనుకూల పరిస్థితులు అనేకం ఉన్నాయి.
ఓకే
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ వైఫల్యాలు కానివ్వండి, బీజేపీ పది సంవత్సరాలలో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం కానివ్వండి, తర్వాత Vinod Kumar personal contribution, local contribution చాలా గొప్పది వారిది.
okay.